ଭାଇ, ପୁରା ଉପରକୁ ଭାଇ। ଭାଇ, ଆଡ଼ିକି ଆସ, ଆଡ଼ିକି ଆସ। ପୁରା ଉପରକୁ, ପୁରା ଉପରକୁ ଦିଅ, ପୁରା ଉପରକୁ ଦିଅ, ପୁରା ଉପରକୁ, ପୁରା ପୁରା ଉପରକୁ, ଆଉ ଉପରକୁ। ଜୟ ଶ୍ରୀରାମ।
ఒరిస్సా రాష్ట్రంలో భువనేశ్వర్లో రాముడి అనుచరులు చేసిన పని మీరు ఇప్పుడు చూశారు. పాస్టర్ గారి భార్య నిండు గర్భవతి. రాముడికి కానీ జయగొట్టకపోతే ఆవిడ్ని చంపుతానని బెదిరించి పాస్టర్ గారి చేతులతో ఆవిడికి బొట్టు పెట్టించి పాస్టర్ గారి భార్యని పాస్టర్ గారిని ఒక చోట నిలవబెట్టి రాముడికి జై కొట్టిస్తూ పరిశుద్ధ గ్రంథాన్ని పాస్టర్ గారి కాళ్లతో తొక్కించారు రాముడి అనుచరులు. శ్రీరాముడు ఒకప్పుడు పెద్ద గ్యాంగ్స్టర్ అనుకుంటా, లేకపోతే కనీసం మంచి రౌడీ షీటర్ అయినా అయి ఉండాలి. అది కూడా కాకపోతే కిరాయికి దందాలు నడిపిన వ్యక్తి అయినా అయి ఉండాలి. లేకపోతే ఆయన అనుచరులు భారతదేశంలో ఇలా ప్రవర్తించే అవకాశమే లేదు. ఎంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారు చూడండి. క్రిస్మస్కి ఆరాధన జరుగుతుంది అని చెప్పి ఈ నెల పదిహేనవ తేదీన పాస్టర్ గారు ఒక ఇంటికి వెళ్ళారట. అక్కడ వాక్యం చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత ఆ పాస్టర్ గారిని దాదాపు నలభై మంది ఈ రాముడి అనుచరులు పట్టుకొని కొట్టి ఆ పాస్టర్ గారితోనే రాముడికి జిందాబాదులు కొట్టించారు. దీన్ని రౌడీజం అనకపోతే ఏమంటారు చెప్పండి. నాకు పాత సినిమాలు జ్ఞాపకం వస్తా ఉన్నాయి. భార్య మెడ మీద కత్తి పెట్టి, లేకపోతే కొడుకో కూతురునో చంపుతానని చెప్పి తుపాకీ పెట్టి తల మీద డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టించుకున్నట్లు, లేకపోతే భర్తను చంపుతాను అని బెదిరించి భర్తను ఒక చోట కాళ్ళు చేతులు తాళ్లతో కట్టేసి వాళ్ళు చూస్తూ ఉన్నప్పుడే భార్యను మానభంగం చేసినట్లు, లేకపోతే లోపలికొచ్చి పసిబిడ్డలను పట్టుకొని చంపేస్తాంరా అని చెప్పి బందిపోట్లు, దొంగలు, హంతకులు ఇల్లు కొల్లగొట్టుకొని వెళ్ళిపోయినట్లు, బ్యాంకులు దోచుకొని వెళ్ళిపోయినట్లు ఒక గుంపు భారతదేశంలో స్త్రీలను చూపించి వాళ్ళని భయపెట్టి నిండు గర్భవతిగా ఉండే ఆ తల్లిని చంపుతామని బెదిరించి పాస్టర్ గారిని కొట్టి పరిశుద్ధ గ్రంథాన్ని తొక్కించారంటే వీళ్ళని ఏమనాలి, ఏ పేరుతో పిలవాలో చెప్పండి. ఆవిడ నిండు గర్భవతి, మళ్ళీ భారత్ మాతాకి జై అంట. భారతదేశం కూడా ఒక స్త్రీతోనే పోల్చబడ్డది. అవునులే, నిండు గర్భవతిగా ఉండే భార్యని ఎవడో ఏదో అన్నాడని చెప్పి అడవికి పంపించినటువంటి రాముడికి స్త్రీల విలువ ఎక్కడ తెలుస్తుంది? ఆయన్ని ఆదర్శంగా తీసుకున్నటువంటి వ్యక్తులకు ఆవిడ గర్భవతి అయితే ఏంటి, వృద్ధురాలైతే ఏంటి, పేదరాలైతే ఏంటి, చిన్న బిడ్డ అయితే ఏంటి, రాముడికి జై కొట్టాలంతే. కానీ ఏ మాటకు ఆ మాట అనాలే, రాముడు మస్తు రౌడీజం చేసినట్లున్నాడు ఆ టైంలో కదా. ఆయన అనుచరులు ఏం చేస్తున్నారో చూడండి. రోజు రోజుకి హిందుత్వవాదుల ఆగడాలు పెచ్చుమీరుతా ఉన్నాయి భారతదేశంలో. బైబిల్ గ్రంథాలను తగలబెట్టడం, బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని వెళుతున్నటువంటి వ్యక్తుల మీద దాడి చేయడం, యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్నటువంటి వ్యక్తులు ఉండే ప్రార్థనా మందిరాలను కూల్చివేయడం, యేసుక్రీస్తు ప్రభువును ప్రకటిస్తున్నటువంటి వ్యక్తుల కాళ్ళు చేతులు విరగ్గొట్టడం, యేసుక్రీస్తు ప్రభువును నోటికొచ్చినట్లుగా దూషించడం, అమ్మనాబూతులు మాట్లాడడం, ఇది ఎక్కడ అన్యాయం అని అడిగితే జై శ్రీరామ్ అని కేకలు పెట్టడం, భారత్ మాతాకి జై అనడం, వాళ్లే వస్తారు, వాళ్లే గొడవ చేస్తారు, వాళ్లే పోలీస్ స్టేషన్లో కేసు పెడతారు, వాళ్లే గ్రామ బహిష్కరణ చేస్తారు. వాహ్, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తా ఉంది. ఇది మరొక రామరాజ్యంలా కనపడతా ఉంది. ఢిల్లీలో ఒక ముస్లిం ఆడబిడ్డ ఆకలితో వచ్చి లైన్లో నిలబడి స్వచ్ఛంద సంస్థ జరుపుతున్న అన్నదాన కార్యక్రమంలో ఒక ముద్ద అన్నం పెట్టమని అడిగితే రాముడికి జై కొడితే అన్నం పెడతాను అన్నారు ఈ రాముడి అనుచరులు. ముంబైలో రోడ్డు మీద వెళుతున్నటువంటి ఒక వ్యక్తి వాహనాన్ని ఆపి కర్రలు తీసుకొని అతన్ని కొట్టుకుంటూ రాముడికి జై కొట్టు నిన్ను వదిలిపెడతామని చెప్పారు ఈ రాముడి అనుచరులు. మన తెలంగాణలో హైదరాబాద్లో రాజాసింగ్ రాముడి అనుచరుడు, రాముడికి జై కొట్టకపోతే భారతదేశంలో ఎవడు ఉండడానికి వీల్లేదు అని అల్టిమేట్ గా ఒక డెడ్లీ వార్నింగే ఇచ్చేశాడు ఆయన. రాముడి పేరుతో భారతదేశంలో పెద్ద ఎత్తున రౌడీజం జరుగుతుంది. ప్రపంచ దేశాల్లో ఉండే క్రైస్తవులారా, నేను మాట్లాడుతూ ఉంటే ఈ మాటలో అర్థం చేసుకుంటున్నటువంటి ముస్లిం సహోదరులారా, దళిత మిత్రులారా, బహుజన మిత్రులారా, హిందూ సహోదరులారా, దయచేసి గమనించండి. ఒకప్పుడు ఐఎస్ఐ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆల్ ఖైదా వాళ్ళు కావచ్చు, ఐసిస్ వాళ్ళు కావచ్చు, జిహాద్ అనుకుంటూ బాంబులు పెట్టి మనుషులను లేపేసేవాళ్ళు. వాళ్ళని టెర్రరిస్టులు అన్నారు అందరూ.
వాళ్ళ మీద నిషేధాలు విధించారు. వాళ్ళు దొరికితే వాళ్ళని పట్టుకొని కాల్చి చంపారు, లేకపోతే ఉరిశిక్షలు వేశారు. నినాదం మారిందంటే ఇప్పుడు జై శ్రీరామ్ అంటున్నారు. వీళ్ళు చేసేవి కూడా యాజ్ it is గా అదే. రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో పనిచేసినటువంటి ఒక కార్యకర్త, నేను కాదు సుమా, ఈ వ్యాఖ్యలకు నేను బాధ్యత వహించను, ఎందుకంటే మహారాష్ట్ర పూణేలో ఆర్ఎస్ఎస్ కార్యకర్త ఒకతను బాంబులు తయారు చేసి బాంబు పేలుళ్లలో మా లీడర్లు మా కార్యకర్తలు ఉన్నారు అని కోర్టులో ఏకంగా పిటిషన్ దాఖలు చేశాడు. మరి అతను ఉన్నాడో చచ్చిపోయాడో మనకి తెలియదు. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఇప్పటి వరకు అధికారంలోనికి రావడానికి అనేక సందర్భాల్లో ఈ కసాయిలు బాంబు దాడులు చేశారు అని వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే చెప్పినటువంటి మాటలను కూడా మనం విన్నాం. అయినా ఈరోజు ముస్లింలు దేశద్రోహులు, క్రైస్తవులు మత మార్పిడిగాళ్ళు, రాముడి అనుచరులు మాత్రమే దేశభక్తులు. ఇది జరుగుతుంది. ఈరోజు పచ్చని పంట పొలం లాంటి మణిపూర్ శ్మశానంలా మారడానికి కారణం ఈ రాముడి అనుచరులే. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో యోగి ఆదిత్యనాథ్ లాంటి బలమైన రాముని అనుచరులు ముఖ్యమంత్రులుగా ఉన్న ఆ రాష్ట్రంలో ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయో మీకు తెలుసు. మనకి తెలియకుండా కొత్త రామాయణం ఏదైనా ఉందేమో, ఒకవేళ రాముడు ఏమైనా వీళ్ళందరికీ ఈ మాటలు చెప్పాడేమో మనకి తెలియదు. కానీ మసీదులను బలగొట్టి జై శ్రీరామ్ అంటున్నారు, చర్చిలు బలగొట్టి జై శ్రీరామ్ అంటున్నారు, పాస్టర్ల మౌలానాల తలల బలగొట్టి కాళ్ళు విరగొట్టి జై శ్రీరామ్ అంటున్నారు, ఆడవాళ్ల మీద అసభ్యంగా చేతులు వేస్తూ జై శ్రీరామ్ అంటున్నారు, ఇళ్లల్లోకి వచ్చి దౌర్జన్యంగా అక్రమంగా మన వాళ్ళను కొడుతూ జై శ్రీరామ్ అంటున్నారు. సువార్త సభలు జరుగుతుంటే పోలీసులు పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా సభల దగ్గరకు వచ్చి మన వాళ్ళను కొడుతూ జై శ్రీరామ్ అంటున్నారు. ఇవాళ మీరు మా రాముని తప్ప ఎవరిని నమ్ముకున్నా దళితులారా మీకు రిజర్వేషన్లు రద్దు చేస్తామని బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు. ఎలాంటి పరిస్థితుల్లోనికి మనం వచ్చామో చూడండి. వీళ్ళకి ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, బీజేపీ ఇంకా అనేక సంస్థలు వీళ్ళకి మద్దతుగా నిలవబడతా ఉన్నాయి. ఇప్పుడు జమిలీ ఎన్నికల కోసం బిల్లును ఆమోదించారు. రెండు వేల ఇరవై ఏడులోనే ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మళ్ళీ బీజేపీ అధికారంలోనికి రావాలి అని అంటే దేశవ్యాప్తంగా ఇంకా ఎంత పెద్ద ఎత్తున వీళ్ళు మతపరమైన గొడవలు చేస్తారో మీరు ఒక్కసారి ఆలోచించండి. మన సిస్టర్, నా నా చెల్లెలు, ఒక ముస్లిం చెల్లెలు, ఆ మన యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్, ఆ తల్లి ఒక మెసేజ్ పెట్టింది, రంజాన్ రాబోతా ఉంది, ఆ టైంలో మా మసీదులు ముప్పై రోజుల పాటు మా ముప్పై రోజులు నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు ఉంటాయి, ఆ టైంలో ఎంత పెద్ద ఎత్తున గొడవలు చేస్తారో వీళ్ళు అలా అని భయపడుతుంది ఆ తల్లి. ఎలాంటి పరిస్థితులు వస్తాయో చూడాలి.
ఎంత జరుగుతూ ఉన్నా దేవుడే చూసుకుంటాడు అని ఎవడైతే అంటున్నాడో వాళ్ళందరూ కూడా ఒక గుంపుగా వెళ్ళిపోండి. కానీ భారతదేశంలో ఉన్నాం, ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం, ఈ రాజ్యాంగాన్ని మార్చడానికి వీల్లేదు, ఇక్కడ క్రైస్తవులకు ముస్లింలకు ఓటు హక్కు తీసేయడానికి వీల్లేదు, మతపరమైనటువంటి విషయాల్లో కులాన్ని జొప్పించి రిజర్వేషన్లు రద్దు చేయడానికి వీల్లేదు, ఇక్కడ ప్రతి ఒక్కడు స్వేచ్ఛగా బ్రతకాలి, మంచైనా చెడైనా మీతో నిలబడతా ఉన్న వాళ్ళు నాతో చేతులు కలపండి. ఖమ్మం టౌన్లో రమణగుట్టలో, జయనగర్ కాలనీలో జీవాధిపతి ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. ప్రతి ఆదివారం ఉదయం పూట రమణగుట్ట ప్రాంతంలో బైపాస్ రోడ్డు రాపర్తి నగర్ పక్కన రమణగుట్టలో ప్రేయర్ జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదిన్నర వరకు. జయనగర్ కాలనీలో సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు రోడ్ నెంబర్ పదిహేడులో జీవాధిపతి ప్రార్థనా మందిరంలో తైలాభిషేక ప్రార్థన జరుగుతుంది. నేనేమంటున్నానంటే ఏం జరిగిద్దో, ఏమైపోతామో, ఏంటో పరిస్థితి అని భయపడే వాళ్ళు నా దగ్గరికి రండి, నేను చూసుకుంటాను. మీకు భద్రత కల్పించే బాధ్యత నాది. మీకు నేను భరోసానిస్తున్నాను, మిమ్మల్ని నేను కాపాడుకుంటాను. మీరు గమనించారా, ఎక్కడైనా గుడుల దగ్గరైనా, గోపురాల దగ్గరైనా, మసీదుల దగ్గరైనా, చర్చిల దగ్గరైనా మేకల్ని, గొర్రెల్ని, కోళ్ళని బలిస్తారు తప్ప సింహాలని, పులుల్ని బలివరు. సింహాల్లాగా బ్రతుకుదాం, గొర్రెల్లాగా బ్రతికింది చాలు, పులుల్లాగా బ్రతుకుదాం. మనం ఎవరి జోలికి పోవద్దు, మనం అందరినీ గౌరవిద్దాం, అందరినీ అభిమానిద్దాం, శత్రువుకు కూడా ప్రేమతో ముద్దన్నం పెడదాం. ఇది మంచితనమే. కానీ దీన్ని చేతగానితనం అనుకొని మన మందిరంలోనికి వస్తే మాత్రం రెండు కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఒక మూలలో కూర్చోబెడదాం. ఇది ట్రెస్ పాస్ అవుతుంది. నేను మిమ్మల్ని కాపాడుకుంటాను. ఖమ్మం పరిసర ప్రాంతాల్లో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ భద్రత కలిగిన ప్రార్థనా మందిరం ఏదైనా కావాలంటే జీవాధిపతి ప్రార్థనా మందిరానికి రండి. నేనున్నాను ఇక్కడ, నేనే దేవుని సందేశాన్ని అందిస్తాను. రెండో విషయాన్ని కూడా మీరు గమనించండి. ఉన్నది ఉన్నట్లుగా దేవుని వాక్యాన్ని ప్రకటించే ప్రార్థనా మందిరం ఏదైనా కావాలి అంటే ఇక్కడికి రండి, నేనున్నాను. ఏ ఈ యేసుక్రీస్తు సువార్త దళం మినిస్ట్రీస్ జీవాధిపతి ప్రార్థనా మందిరం మీకు అందుబాటులో ఉంటుంది. నేను నిలబడతాను, నేను నిలబడతానండి, నేను పారిపోను. దేవుని కోసం చనిపోవడంలో కూడా గొప్ప సంతోషం ఉంటుంది. ఒకవేళ దేవుడు నాలో ఉంచిన ఈ భారం కేవలం నాలో పెట్టినటువంటి భారం ఇది దేవుడైతే సంఘానికి మేలే జరుగుతుంది. క్రైస్తవులకి కష్టం వచ్చినా, ముస్లింలకు కష్టం వచ్చినా, దళిత గిరిజన బంధువులకు కష్టం వచ్చినా నా దగ్గరికి రండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. కార్యాచరణ ప్రకటిస్తున్నాం త్వరలోనే. ఖమ్మం కలెక్టర్ ఆఫీస్ ముందు ఒక్కరోజు నిరసన దీక్ష ఉంటుంది. తర్వాత తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి క్రైస్తవ, ముస్లిం, దళిత సహోదరులతో ఈ ఇందిరా పార్క్ దగ్గర ఒకరోజు ధర్నా కార్యక్రమం ఉంటుంది పెద్ద ఎత్తున. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ తీసుకుంటున్నాను. ఆయన్ని కలిసిన తర్వాత కూడా మార్పు రాకపోతే అసెంబ్లీ ముట్టడికి పిలుపునిస్తాం. పెద్ద ఎత్తున మనం ముందుకు వెళ్ళడానికి మేము సిద్ధపడతా ఉన్నాం.
అరే వాళ్ళ దొంగలు వెళ్తా ఉన్నారు జైలుకి, రాజకీయ నాయకులు వెళ్తా ఉన్నారు జైలుకి, ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు జైలుకి వెళ్తా ఉన్నారు. ఒకవేళ క్రీస్తు కోసం అణచబడుతున్నటువంటి ప్రజల సంక్షేమం కోసం జైలుకి వెళ్లాల్సి వస్తే నేను దానికి సిద్ధంగానే ఉన్నాను, నేను భయపడను. నాలాగా ధైర్యం కలిగిన వాళ్ళు, రోషం కలిగిన వాళ్ళు, అన్న నీతో మేముంటామన్నా అని అంటే రండి నా దగ్గరికి, కలిసి ఒక టీంగా పనిచేద్దాం. నా క్రింద పనిచేయడానికి రమ్మనట్లేదు, నాతో కలిసి పనిచేయడానికి రమ్మంటున్నాను. అందరం కలిసి పనిచేద్దాం. ఇవాళ సంఘానికి ఏదైనా కష్టం వస్తే కాపరి నిలబడాలి అండగా. కానీ సంఘాలను రోడ్డు మీద పట్టుకొని కొడుతుంటే కాపర్లే పారిపోతూ ఉంటే ఎక్కడికి వెళ్ళాలి విశ్వాసులు? ఎవరి దగ్గరికి వెళ్ళాలండి? బాధ్యత లేని కాపర్ల దగ్గరికి ఎందుకు వెళ్ళాలా? సంఘం పట్ల ఏమాత్రం బాధ్యత లేని కాపర్లకు కానుకలు ఎందుకు పంపాలా? సంఘం పట్ల ఏమాత్రం బాధ్యత లేని కాపర్ల మందిరాల చుట్టూ ఎందుకు తిరగాల? సంఘం పట్ల ఏమాత్రం బాధ్యత లేని కాపర్ల పల్లకీలో ఎందుకు మోయాలా? రండి ఇక్కడికి. ఈ దేశాన్ని, ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవుల్ని, ముస్లింల్ని, దళితుల్ని, అమాయకులుగా ఉన్న కొన్ని వర్గాల ప్రజలైనటువంటి హిందువుల్ని కూడా ఈ హిందుత్వవాదుల ఈ భయంకరమైనటువంటి ఆగడాలు జరిగిస్తున్నటువంటి, రౌడీజం చేస్తున్నటువంటి వీళ్ళ చేతుల నుంచి విముక్తుల్ని చేద్దాం. దేవుని సేవ దేవుని సేవే, సమాజ సేవ సమాజ సేవే. ఇందులో ఏమాత్రం వెనకడుగు వేసేది ఉండదు. మీకు మనసుంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఇది నా కష్టం కూడా అని అనుకుంటే నాతో కలిసి ముందుకు రండి. మీరు ఒక్కరే కాదు AJAY BABU, మేం కూడా ఉన్నాం, ఇక్కడి నుంచి మీతో కలిసి నడుస్తామని అనుకుంటే అన్ని రకాలుగా నాకు మీ సపోర్ట్ అందించండి.